కడప జిల్లా ఒంటిమిట్టలో వెలిసిన ఆంధ్ర భద్రాద్రి శ్రీ కోదండరామాలయంలో ఏప్రిల్ 17వ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఉత్సవాలపై రామాలయం పరిసరాలలో ఉన్న వివిఐపీల భవనంలో ఈవో ధర్మారెడ్డి అధ్యక్షతన అధికారులతో సమావేశం నిర్వహించారు. ఏర్పాట్లు వేగవంతంగా పూర్తి చేయాలని ధర్మారెడ్డి అధికారులకు ఆదేశించారు. ఏప్రిల్ 22వ తేదీన జరిగే సీతారాముల కళ్యాణంకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నందున ఎలాంటి ఇబ్బందులు పడకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. జిల్లా కలెక్టర్ విజయరామరాజు, జేఈఓ వీరబ్రహ్మం, జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్తో కలిసి నూతన కళ్యాణ మండపం దగ్గర జరుగుతున్న ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు, సలహాలు తెలియజేశారు. ముందుగా జిల్లా కలెక్టర్ విజయరామరాజు కోదండరాముని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి పూజలు చేశారు ఆలయ అర్చకులు. అనంతరం తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు.
మనము all galleries inside ఎవరంతా కూడా ఒకసారి జాగ్రత్త పెట్టుకోండి. ఆల్ పార్కింగ్ లొకేషన్స్ కూడా డిప్లాయ్మెంట్ ప్లాన్ అండ్ మీ డిపిఓ మీరు చూస్తున్నప్పుడు రూట్ ఎలా పార్కింగ్ లొకేషన్ దగ్గర నుంచి వెన్యూ వరకు వచ్చే దాని దగ్గర ఎక్కడెక్కడ మనం పెట్టుకుంటామో అది కూడా ప్లీజ్ వెరిఫై చేస్తాం. సైడ్ నుంచి కానీ టీటీడీ కోఆర్డినేషన్ ఎవరైతే ఉంటారో నేను దగ్గర sir, I just read out ఎవరెవరు రెస్పాన్సిబిలిటీస్ సార్. మనకి రెగ్యులర్గా security arrangements, control room, CCTV cameras కావాలా. దీంతో పాటు ఈరోజు 12వ తారీఖు తర్వాత 18, 19, 20లో జేఓ తిరుపతి కానీ జేసీ గారు, మున్సిపల్ కమిషనర్ వాటర్ సప్లైకి సంబంధించి సార్ రూట్ అంతా ప్లాన్ కూడా ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ రాజేంద్ర గారు అండ్ సునీల్ కుమార్ సార్ వీరన్న మీరు ఒకసారి కోఆర్డినేట్ చేసుకున్నారు. మెయిన్గా ఈ డైవర్షన్ ప్లాన్ చేస్తున్నప్పుడు కూడా రాజంపేట ఆర్డీఓతో కొంచెం కోఆర్డినేట్ చేసుకుని హెవీ వెహికల్స్ డైవర్షన్ మన రాజంపేట నుంచి కరెక్ట్గా ఉండాలి అంటే కనుక ప్రాపర్ సైనేజెస్ ఎక్కడి నుంచి ఎటు రావాలన్నారు, ప్రాపర్ సైనేజ్ ప్లాన్ మీరు ఒకసారి కూర్చొని.